Ambati Rambabu గారు ఓడిపోయిన తర్వాత ఎన్నికల్లో ఏం చేయాలో తెలియక ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని క్రియేటర్గా మారిపోయారు. ఆయన అధికార పార్టీ చేస్తున్నటువంటి పనుల మీద విమర్శలు చేయటం మొదలుపెట్టారు. అంటే గత ఐదేళ్ళలో పోలవరం ప్రాజెక్టు గురించి ఆయనకు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అధికార పార్టీ చేస్తున్నటువంటి పనుల గురించి తెలుసుకుని వాటి గురించి విమర్శలు చేయటం మొదలుపెట్టారు. అధికార పార్టీ చేసే పనుల గురించి విమర్శలు చేయటం అంతవరకు ఓకే, కానీ అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకుల రాజకీయ జీవితాల గురించి ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడింది వింటే కనుక దయ్యాలు వేదాలు వర్ణించినట్టు ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారి గురించి, నారా లోకేష్ గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, ఈ ముగ్గురు నాయకుల రాజకీయ జీవితం గురించి ఆయన మాట్లాడడం జరిగింది. అక్కడితో ఆగిపోయారంటే మనకు ఆంధ్ర రాజకీయాలే సరిపోవు కదా, తెలంగాణలో కూడా వెళ్ళిపెట్టాలి కదా. రేవంత్ రెడ్డి గారి రాజకీయం గురించి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితం కాంగ్రెస్ నుంచి మొదలైంది. ఆ తర్వాత మాంగారు ఎన్టీఆర్ గారి పార్టీ పెట్టగానే తెలుగుదేశంలోకి వచ్చేసి ఆయన్ని పక్కకి తప్పించి చంద్రబాబు నాయుడు గారు మెల్లిమెల్లిగా ఆ పార్టీని స్వాధీనం చేసుకుని ఈయన అధికారంలోకి వచ్చేసారు ఆ పార్టీలో పూర్తి స్థాయిలో అని చెప్పి మాట్లాడారు. అక్కడి వరకు ఓకే. ఇప్పుడు ప్రస్తుతం ఆయన చేస్తుంది ఏంటంటే తర్వాత తరానికి ఆయన నారా లోకేష్కి ఆ పార్టీ పగ్గాలు అప్పచెప్తారు, తర్వాత ఆయన్ని సీఎం చేయడానికి చూస్తున్నారు. ఇలాగ తరతరాలుగా వాళ్ళ రాజకీయాన్ని పెంపొందించుకున్నారు చంద్రబాబు నాయుడు గారు అని మాట్లాడడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితం పక్కన పెడితే కనుక నారా లోకేష్ గారి రాజకీయ జీవితం మనందరికీ తెలిసిన ఓపెన్ పుస్తకమే. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి యువతకి అలాగే పెద్ద వయసు వారికి అందరూ చూసిందే ఆయన ఏ విధంగా నాయకుడిగా మారాడు అన్నది. చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారిని ఒక నాయకుడిగా తీర్చిదిద్దాలని చెప్పి ఏ రోజు అనుకోలేదు. ఎక్కడ ప్రసంగాలకు వెళ్ళినా, ఎక్కడ మీటింగ్లకు వెళ్ళినా కొడుకు గురించి ప్రస్తావన చెప్పలేదు. అదేవిధంగా నారా లోకేష్ గారు కూడా తన తండ్రి ఒక సీఎంగా పనిచేశాడు, ఆయన ఇన్ని గొప్ప పనులు చేశాడు, ఇంత సాధించాడు అని చెప్పి ఎక్కడ ఏ సభల్లోనే ఏటిలోనే మాట్లాడలేదు. పార్టీ పరంగానే తెలుగుదేశం ఒక పార్టీ, ఆ పార్టీలో చంద్రబాబు నాయుడు గారు ఒక నాయకుడు, అధినాయకుడు, ఆయన చేసిన పనులు ఇవి అని చెప్పి ఏ మీటింగ్లో అయినా ఆయన ప్రస్తావించడం జరిగింది. ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అంబటి రాంబాబు గారు రెండు వేల పంతొమ్మిదిలో నారా లోకేష్ గారికి అలవోకగా గెలిచే నియోజకవర్గాలు ఉన్నాయి. హిందూపురం కానీ కుప్పం కానీ ఈ రెండు చోట్ల ఎక్కడ పోటీ చేసినా నారా లోకేష్ గారు అలవోకగా గెలిచేస్తారు. అయినా కానీ తండ్రి చెప్పినా వినకోకుండా, తండ్రి సహాయం తీసుకోకుండా తెలుగుదేశం పార్టీ ఎక్కడైతే పదే పదే ఓడిపోతుందో కంచుకోట కాని ప్రాంతానికి వెళ్ళి మంగళగిరిలో పోటీ చేసి ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత మళ్ళీ పక్క దోవకి వెళ్ళిపోయి వేరే చోట కంచుకోటలు ఎక్కడ ఉన్నాయో అక్కడ పోటీ చేసి గెలవలేదు. మళ్ళీ అక్కడే పోటీ చేసి మళ్ళీ అక్కడే గెలిచాడు. అప్పుడు కూడా తండ్రి పేరు ఏం చెప్పుకోలేదే. చంద్రబాబు నాయుడు గారు నా తండ్రి, ఆయన చూసన్న ఓటేయండి అని చెప్పి ఓట్లు అడుక్కోలేదే. అంబటి రాంబాబు గారు పక్కింట్లో ఏం జరుగుతుందో చూస్తున్నారు కానీ ఆయన ఇంట్లో ఏం జరుగుతుందో చూడట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి రాజకీయాల్లోకి రావటానికి గల కారణం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు ఆయన బలం వల్లనే జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా నిలబడగలిగారు. ఎప్పుడు తండ్రి పేరు చెప్పుకుని జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయం చేశారు. ఈవెన్ తండ్రి చనిపోయిన తర్వాత కూడా ఆ బాధ కంటే ఆయనకి ఎక్కువ ఆ సీఎం పదవి ఎప్పుడు తీసుకుందాం అంటే, ఒకసారి తండ్రి సీఎంగా చేస్తే కొడుకు సీఎంగా చేసేయాలి. తండ్రి చనిపోయిన తర్వాత కోటి సంతకాలు పెట్టించి సీఎంగా అయ్యే ప్రయత్నం చేసుకున్నాడు ఆయన. తర్వాత జనంలోకి ఎప్పుడు వెళ్ళినా రాజశేఖర రెడ్డి బిడ్డనే తండ్రిని కోల్పోయాను, ఓదార్పు యాత్ర అని చెప్పి తండ్రి పేరు పెట్టుకునే ఆయన రాజకీయ పునాదులు వేసుకున్నారు. రాజశేఖర రెడ్డి అనే పేరు లేకపోతే కనుక జగన్మోహన్ రెడ్డి లేరు. కానీ నారా లోకేష్కి చంద్రబాబు నాయుడు గారు అనే పేరు లేకపోయినా నారా లోకేష్ అనే వ్యక్తి ఉంటాడు. ఇంకా మీకు గట్టిగా చెప్పాలంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారిని ఆ కడపలో కానీ పులివెందుల్లో కానీ పోటీ చేయకుండా కంచుకోట కానీ నియోజకవర్గాలు వైసీపీకి ఉంటాయి కదా, అక్కడ పోటీ చేసి గెలవమనండి. అప్పుడు ఆయన స్వతహాగా నాయకుడు అనిపించుకుంటాడు. అప్పటి వరకు మాత్రం తండ్రి పేరు అడ్డంగా పెట్టుకుని రాజకీయం చేసిన నాయకుడిగానే మిగిలిపోతాడు. అంతేగాని పక్క పార్టీలోని నారా లోకేష్ని చంద్రబాబు నాయుడిని కంపేర్ చేసి చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ గారి దగ్గర లాగేసుకున్నాడు, చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి నారా లోకేష్ దగ్గరికి వెళ్ళిపోతుంది పార్టీ అని చెప్పుకోవడం అసలు సమంజసం కాదు. మన మన పార్టీలో ఏవైతే డొంకలు ఉన్నాయో అవి ముందు ప్రస్తావించుకోవాలి, పక్క పార్టీల గురించి ప్రస్తావించే ముందు. ఇక పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా అంబటి రాంబాబు గారు కొన్ని మాటలు మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పుడు లెఫ్ట్ భావాలతో వచ్చారు, చెగువేరా భావాలతో వచ్చారు, ఆ తర్వాత సనాతన భావంలోకి దూరేశారు. అసలు ఎటు నుంచి ఎటు దూరతారో ఆయనకే తెలియదు అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన ఎటు నుంచి ఎటు దూరినా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన డిప్యూటీ సీఎంగా అదేవిధంగా మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయన పైన ఆయన చక్కగా చేసుకుంటూ వెళ్తున్నాడు, జనంలో ఉంటున్నాడు. జనానికి ఎక్కడన్నా ఇబ్బంది ఉందంటే ఆయన డబ్బులు స్వతహాగా ఒక రూపాయి ఖర్చు పెడుతున్నాడు కానీ ఎక్కడా తప్పించుకుని దాక్కుని తిరగట్లేదే, జనాల మధ్యన ఉండకుండా లేడే. అదే మన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వస్తే పేదల ముఖ్యమంత్రి అని చెప్పుకుని తిరిగిన జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు పేదలకు మొహం సరిగ్గా చూపించిన దాఖలాలు లేవు. ఎక్కడికన్నా వెళ్తే గుడ్లు కట్టుకుని వెళ్ళటం, చెట్లు నరికిచ్చేయటం, ఐదేళ్ల పాటు అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు ప్రజలకి దగ్గరికి వెళ్ళకపోవటం. అంటే గతంలో ఆయన అధికారంలో లేనప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి పేరు వాడుకుంటారు, అదేవిధంగా పేదల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అండగా దండగా ఉన్నట్టు చూపించుకుంటారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని తండ్రి ముఖం కానీ, తండ్రి ఫోటో కానీ, తండ్రి పేరు కానీ ఏ పథకంలో కానీ ఎక్కడా ఉండదు. అదేవిధంగా ప్రజల వద్దకు కూడా ఆయన ఉండరు. ఆయన ఏ అయితే నినాదాలు మొదలుపెట్టి రాజకీయంలోకి వచ్చారో ఆ నినాదాలను అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన పాటించలేదు. పవన్ కళ్యాణ్ గారు ఏ అయితే లెఫ్ట్ భావాలు అదేవిధంగా సనాతన ధర్మాన్ని తీసుకున్నారో ఈ రెండాటిలోనే సమపాలుగానే వెళ్తున్నారు.
అటు ఎక్కువ చేయట్లేదు, ఇటు తక్కువ చేయట్లేదు. మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ అయితే నినాదాన్ని తీసుకుని వెళ్ళారో వాటిని పూర్తిగా వదిలేశారు. ముందుగా తండ్రి పేరును పెట్టుకుని రాజకీయాల్లోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ తండ్రి పేరునే లేకుండా చేసేసాడు అక్కడ. అంతెందుకు, సాక్షి ఛానల్లో రాజశేఖర రెడ్డి గారి బొమ్మ ఉండేది. ఆ బొమ్మ చూసి చాలా మంది ఆ ఛానల్ చూసేవారు. ఆ బొమ్మనే లేపేశారు. ఇక మన రాష్ట్రంలో అక్షింతలు వేయించుకుంటుంది సరిపోదని చెప్పి అంబటి రాంబాబు గారు తెలంగాణలో కూడా వెళ్ళి పెట్టడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశంలో ఉండి తర్వాత మెల్లగా కాంగ్రెస్లోకి జంప్ అయ్యి ఆ పార్టీని పూర్తిగా కబ్జా చేశారంట. ఆ పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో ఎంతోమంది నాయకులు, సీనియర్ నాయకులు ఉన్న వాళ్ళందరినీ అనగదొక్కేసి రేవంత్ రెడ్డి గారు పైకి ఎదిగిపోయినట్టు అంబటి రాంబాబు గారు మాట్లాడడం జరుగుతుంది. తెలంగాణలో కాంగ్రెస్ అనే పార్టీ చచ్చిపోతే అక్కడ బ్రతికించడానికి కారణమైన నాయకుడు రేవంత్ రెడ్డి గారు. అక్కడ ఎవరిని తొక్కేసి అనగదొక్కేసి ఆయన రాజకీయంగా ఏమి ఎదిగిపోలేదు. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు అతను ఎటువంటి పోరాటాలు చేశాడు, ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నాడో, ఆ తర్వాత పార్టీని ఎలా నిలబెట్టాడు అని చెప్పి. జగన్మోహన్ రెడ్డి గారి లాగా తండ్రి పేరు అడ్డం పెట్టుకుండి, లేకపోతే ఇంకొకరి పేరు ఇంకొకరి పేరు అడ్డకం పెట్టుకుండి రాజకీయం చేయలేదు కదా ఆయన. జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితం ఈ విధంగా ఉన్నది అంటే కనుక ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారే కారణం. కానీ అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్నట్టు నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, రేవంత్ రెడ్డి గారు ఈ ముగ్గురు నాయకులుగా నిలబడ్డారు అంటే ఈ రోజున స్వతహాగా వాళ్ళు కష్టపడి నాయకులుగా అనిపించుకున్నారు. చంద్రబాబు నాయుడు గారి పేరు నారా లోకేష్ గారు వాడుకోలేదు, పవన్ కళ్యాణ్ గారు అయితే ఇంకెవరి పేరు వాడుకోలేదు, రేవంత్ రెడ్డి గారు కూడా అంతే. ఆయన కష్టం మీద ఆయన నాయకుడిగా నిలబడ్డారు ఈరోజు. అంబటి రాంబాబు గారు మన ఇంట్లో ఏం జరుగుతుందో అది తెలుసుకోవట్లేదు, పక్కోళ్ళ ఇంట్లో ఏదో జరుగుతుంది దాని మీద రాయేసేద్దాం. గతంలో ఒక పేటిఎం బ్యాచ్ నెట్టుకుని సోషల్ మీడియాలో నడిపేవారు. ఇప్పుడు స్వయంగా ఆ పార్టీలో మాజీ ఎమ్మెల్యేలే యూట్యూబ్ ఛానల్లో ఇవి క్రియేట్ చేసుకుని వాళ్ళే పేటిఎం బ్యాచ్ కింద మారిపోయారు ఈ విధంగా.